ఇట్లన్న మాత్రాన దైవానుభవం గల సాధువుల సంఘాన్ని, దాని మహిమ ప్రభావాలను శంకిస్తున్నాననుకోరాదు. జీవి ఆధ్యాత్మిక పరిణతిని సత్వరం సమకూర్చగల పరమ సాధనం సాధు సంగతి. యథార్థంగా సాధనా సంపత్తికి యోగుల అనుగ్రహం అమూల్యమైనది. అది లేని నాడు సాధకుని గతి పంజరంలో వృధాగా రెక్కలను రెపరెప కొట్టుకుంటున్న పక్షిగతియే. యోగులు రక్షకులు, ముక్తి దాతలు. హిందువుల దృష్ట్యా యతి మూర్తి ఉన్న దైవమే. కావున వారిని పూజించు. వారి సాంగత్యమీయగల అరుదైన లాభాన్ని నిష్కపటంగా శుద్ధ హృదయంతో సేవించు. పరమ శ్రద్ధతో వారి మాటలను, ఉపదేశాలను విని ఆ ప్రకారం ఆచరించి నీవు వెదకే పారమార్థిక జ్ఞానాన్ని పూర్ణంగా ఆకలించుకో. కానీ వ్యక్తిగతంగా వారినే సేవించుకుంటూ వారి తొలి సంపర్కంలో లభించిన తత్వ సంపత్తిని జార విడవకు.
ఇంత బాగా చెప్పారు నాన్న, చాలా గొప్పది. జీవి ఆధ్యాత్మిక పరిణితిని సత్వరం సమకూర్చగల పరమ సాధనం సాధు సంగతి, దానిలో సందేహం లేదు. సాధు సాంగత్యం అన్నటువంటిది చాలా గొప్పది. సత్సాంగత్వే నిస్సంగత్వం శంకర భగవత్పాదులు చెప్పారు. కానీ చెబుతున్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోండి. ఎందుకంటే సాధకుడికి యోగుల యొక్క అనుగ్రహం, గురువుల యొక్క అనుగ్రహం అవసరమే. లేకపోతే ఒక పంజరములో చిక్కినటువంటి పక్షులలాగానే తయారవుతారు. అది వాస్తవమే. వారి సాంగత్యం ఈగల అరుదైన లాభం నిష్కపటంగా శుద్ధమైన హృదయంతో సేవించు, పరమ శ్రద్ధతో వారి మాటలను ఉపదేశాలను విను, ఆ ప్రకారం ఆచరించు, దానిలో సందేహం లేదు, అవి చేసుకో. అయితే ఎక్కడ చెప్తున్నాడు? కానీ వ్యక్తిగతంగా వారినే సేవించుకుంటూ నా జీవితాంతం ఆయన సేవలోనే గడిపేస్తాను. అర్థమైంది నేను చెప్పింది? అర్థమైందానా? వారు ఏం చెబుతున్నారు అది నా వ్యక్తిగతంగా నాకు అనుభవానికి వస్తున్నదా లేదనంటే, నువ్వు ఆ ప్రదేశాన్ని వదిలి నువ్వు సాధన చేయాల్సి వస్తుంది. అక్కడే ఉంటే నీ అనుభవానికి రాదు అది. అర్థమైందన్నా? కాబట్టి వ్యక్తిగతంగా పెద్దలు ఉపదేశించినటువంటి దాన్ని విని వారి సేవ చేయగా నీకు వచ్చినటువంటి అనుభవాన్ని, చెప్పిన మాటలను బాహ్య ప్రపంచంలోకి వెళ్ళి నీ వ్యక్తిగతంగా అవి ఎదుర్కొన్నప్పుడు అది ఎలా ఉందని నీకు నువ్వే చూడాల్సి వస్తుంది. అది దాన్ని కూడా గురువు గారే చూసుకోరు. అర్థమైందానా? అన్నీ ఆయనవేను, నాకు ఎక్కడో పోయినా ఈ గురువులు అలా చెప్పి వాళ్ళు నాశనం చేసినారు. నాయన నీదంతా కూడా నాకు ఇచ్చేస్తున్నావు కాబట్టి నువ్వేం పర్లేదు, నీ అంతా నేను చూసుకుంటున్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ లాభ నష్టాలు కానీ నీ యొక్క నిన్ను కాపాడే బాధ్యత నాది, నువ్వు మర్చిపో. ఇంకా నీకున్నటువంటి ఆస్తిని ఆశ్రమం పేరు మీద రాసి, అది నా పర్సనల్ అకౌంట్కి వేసి మళ్ళీ చూసుకుంటాం. నిన్ను గురించి నేను ప్రతి నిత్యం నేనే జపం చేస్తున్నాను. నేను మొన్న 25 lakhs జపం చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష ఇచ్చాను. అదే చెక్కా శిష్యులకంతా ఇచ్చాను అని మీరేం భయపడదు, మీకోసం దాన్ని నమ్ముతాం మనం. <laughs> అలా చేయకూడదు. నిజమైన గురువు అలా అన్నాడు, నేను నీ గురించి ఏం చెప్పనా, విషయం చెప్పాను, దాన్ని నువ్వు తెలుసుకొని నువ్వు ఆచరించు అంతే, నువ్వు చేయాల్సింది అది, నీకు రావాల్సింది అది అని చెబుతారు నిజమైన గురువులు. అంతేగాని నేనే అన్ని చూస్తున్నాను నాయన, నువ్వు నా మీదనే ఆధారపడి ఉండు, అసలు నీ ఇంట్లో ఏం జరగాలో నాకు చెప్పాలా, నువ్వు రేపు ఎక్కడ బయలుదేరుతున్నా నాకు మంచి విషయమా చెడు విషయం నాకే చెప్పాలా అంటున్నాడంటే వాడిని ఖచ్చితంగా మీరు వదిలేయచ్చు. అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడు అంతే. ఏమైనా సందేహాలు ఉన్నాయా అడుగు చెప్తాం, అంతేగాని నేను పలానా దగ్గరికి వెళ్తాను, రేపు వెంకటగిరికి బయలుదేరుతున్నాను, ఏ లగ్నంలో బయలుదేరమంటావు, తెల్లవార్త లేస్తానే నీకే ఫోన్ చేయాలా, ఇవన్నీ దాన్ని ఓవర్ యాక్షన్ అంటారు. అంత అవసరం లేదు. నేను పరమాత్మ నీలోనే ఉన్నాడు, నీవు సాధన చేసి కనుక్కోవాలి. ఆ మాటలు మాత్రం నువ్వు విని వాడి నీ సాధన నీది, నా సాధన నాది, నీ సాధన నువ్వు చేయాల్సిందే కానీ నా సాధన నేను చేయాల్సిందే తప్పదు. దానిలో ఎవరికి వారే, ఇది ఎవరు ఎవరకు చెప్పేది కావోయి. ఒకవేళ చెప్పినా అది నీ అనుభవానికి రావాల్సిందే. అర్థమైందా? ఓకే, అది ఆయన చెప్తున్నది అది. కానీ వ్యక్తిగతంగా వారినే సేవించుకుంటూ వారి తొలి సంపర్కములో లభించిన తత్వ సంపత్తిని జారవిడవకు. తత్వజ్ఞానం ఏదైతే ఉందో తొలి సంపర్కములో మొట్టమొదట నువ్వు వారితో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆనందం అయితే ఏదైతే ఉందో దాన్ని జారవిడవు కదా. రాను రాను డిమినిషింగ్ మార్జినల్ యూటిలిటీ అనే ఒక సిద్ధాంతం ఉంది ఎకనామిక్స్లో. ఒక వస్తువు యొక్క వినియోగం ఎక్కువయ్యే కొంది ఆ వస్తువు నుంచి వచ్చేటువంటి ప్రయోజనం, వాటి మీద ఆసక్తి తగ్గుతూ వస్తుంది. దీన్ని మార్జినల్ డిమినిషింగ్ యూటిలిటీ ఫార్ములా అంటారు ఎకనామిక్స్లో. క్షీణోపాంత ప్రయోజన సూత్రం ఎకనామిక్స్లో వస్తుంది అది. క్షీణోపాంత ప్రయోజన సూత్రం అంటారు దాన్ని. అంటే ఒక వ్యక్తి ఒక మామిడి పండు తినాలని కోరుకున్నప్పుడు మొదటి పండుకు తిన్నప్పుడు ఆయన ఆసక్తి ప్రయోజనం చాలా బాగుంటుంది, రెండో పండుకి తగ్గింది, మూడో పండుకి కొంచెం, నాలుగో పండుకి ఏంది అబ్బా తలకాయ నొప్పి కొంచెం మామిడి పండు తినలేక సస్తా ఉన్నారు. అలా ఉండకూడదు. దీనిలో ఇలా ఉండాలి, కరువు పైకి, రేఖాచిత్రం పైకి పోవాలి కరువు, అంతేగాని డౌన్ కాకూడదు. ఇది రాను రాను పైకి పోవాలి. ఇది అప్ సైడ్కి వెళ్ళిపోతుండాలి కరువు, బెల్ షేప్ కరువు కాకూడదు. బెల్ షేప్ కరువు అని వస్తుంది, మ్యాథమెటిక్లో వస్తుంటుంది. అలా గీసి మళ్ళీ కిందకి దిగిపోతుంది, డౌన్ అయిపోతుంది. అలా ఉండకూడదు. కాబట్టి ఆ తత్వ విచారణ జార విడుచుకో, అలా చేయొద్దు నాయన. కాబట్టి ఆ వినదగిన విషయాలు విని నీ నిజ జీవితంలో దాన్ని ఆచరించి నీ యొక్క ఆత్మధ్యానానికి నీవే కృషిపడు, నువ్వే తోడ్పడు, నువ్వే చేసుకో, అలా చెయ్యి. అప్పుడు నువ్వు నిజమైనటువంటి సాధకుడివి, నిజమైనటువంటి వాడికి ఎదుగుతావు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంతేగాని సర్వం గురుమయమే, సర్వం గురుమయమే, గురువే దేవుడు, గురువే తల్లి, గురువే ప్రాణం, గురువే అన్ని అని చెప్పే ఆ గురువు గురువు కదా, ఆయన కొరువే. స్టాండప్ అని అంటే వివేకానంద స్వామి స్టాండప్ ఆయన అంతే. మనం ఒకసారి తురియానంద స్వామిని అమెరికాలోకి తీసుకుపోయాడు ఈయన. ఏదో స్వామి పిలిచిపోతున్నాడు, మనకేదో బ్రహ్మాండం ఉంటుంది ఆయన పోయినాడు ఈయన. అమెరికాలో దిగుతానే అమెరికాకి తీసుకొచ్చి వదిలేశాను, ఆడ పలానా అతను ఒక చోట ఒక ఆశ్రమం పెట్టాలనుకుంటున్నాడు, ఆయన ఎవరో కనుక్కొని నువ్వే వెళ్ళి ఆశ్రమం పెట్టి డెవలప్ చేసుకుని నేను వస్తాను అన్నాడు. ఏం ఏడవాళ్ళు ఈయనకి అర్థం కాల, ఇది ఎవరు తెలుసు నాకు, ఈయనేందో అక్కడ ఆశ్రమం ఒక ఆయన చెప్పాడు, ఆడ పోయి వెళ్ళు, అది అరణ్యంలో ఉందంట, పర్వాలేదు, ఎంతో దూరం లేదు, అదో నదిని దాటుతానే ఒక 70-80 కిలోమీటర్లు, భోజనం అది మనకు తెలియదు, అక్కడ నువ్వే చూసుకోవాలి. ఆశ్చర్యమైన తురియానంద స్వామికి ఏడుద్దామా, ఆయన తిడదామా, ఆయన లేడు, మళ్ళీ తిట్టేదానికి కూడా లేడు. నేను వస్తాను, నాకు ఏరియా దగ్గర శాన్ ఫ్రాన్సిస్కో వెళ్తాను అని వెళ్ళాడు. చూడు ఎట్టుందో వాళ్ళ కారణం ఏంటంటే మళ్ళీ అర్థమవుతుంది, <clears throat> stand up, stand up in your own feets అంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి, నీ స్వశక్తి మీద నువ్వు ఆధారపడడానికి నీకు అన్ని ఏర్పాట్లు చేసిపోతే అక్కడ ఉండడానికి పెద్ద సమస్య. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి అలాంటి స్ట్రగుల్స్లో, జీవన పోరాటంలో నువ్వు ఎదుగుదల, అప్పుడు నీకు స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మికత అర్థమవుతుంది. అన్నీ ఆల్రెడీ బాగా చేసి పెట్టిన తర్వాత ఇప్పుడు కింద కూర్చుంటేనే నీకు అర్థమవుతుంది కూర్చోవడంలో ఉన్న లోటుపాట్లు ఏమిటి అనేది. వస్తాను అందరికి కూడా మంచి కుర్లాన్ బెడ్స్ లాగా సీట్లు వేసి పెడితే వాళ్ళకి అర్థం కాదు. ఏసీ వేసేసి దానిలో మనం బోధించినానుకైనా ఆ బోధన కూడా అలానే ఉంటుంది, సరళంగా సహజంగా ఉండగలిగిన దగ్గర ఉంటుంది. ఇప్పుడు చూడు, ఆ నడువు నొప్పి తట్టుకోలేక కూడా ఆడికి వెళ్ళినాడు, ఎందుకు వచ్చి ఈ బాధ, నడువు నొప్పిగా ఉన్నది పరిస్థితి. కాబట్టి నీకు అర్థం కావాలి, ఆ నడువు నొప్పి ఉన్నప్పుడు వాడు పెద్దలను గౌరవిస్తాడు. ఓహో, నేను ఈ వయసులోనే కూర్చోలేకపోతున్నాను, మరి పెద్దలు వాళ్ళు ఎట్ట కూర్చుంటున్నారు, తాత రండి రండి పెదనాన్న నేను కుర్చీ తీసుకొచ్చేస్తాడు. ఆ అనుభవం వాడికి వస్తేనే అర్థం అవుతుంది. అందుకని మహాత్ములు ఇక్కడే ఉండద్దురా, బయట పోండి, చూడండి, లోకాన్ని చూసి రండి, మళ్ళీ రండి అని చెప్తారు. కాదు, నీ స్వానుభవం కోసమే వాళ్ళు చెప్తారు. అది మహానుభావుడు రమణ భగవాన్ మనకు అందించిన విషయం.